మార్కెట్ యార్డ్ నందు అవుట్ సోర్సింగ్ వాచ్మెన్ ఉద్యోగాన్ని సుహాసినికి ఇవ్వాలి. బాపట్ల జిల్లా అద్దంకి ఎడ్లూరి అశోక్ కుమార్ మార్కెట్ యార్డు నందు అవుట్ సోర్సింగ్ వాచ్మెన్ గా గత 15 సంవత్సరాలుగా పనిచేస్తూ గుండెపోటుతో మరణించారు. అశోక్ కుమార్ భార్య ఎడ్లూరి సుహాసిని తన భర్త ఉద్యోగం తనకి ఇవ్వమని జిల్లా ఏడికి జిల్లా కలెక్టర్ స్పందన ద్వారా అర్జీ పెట్టుకున్నారు. అయితే కలెక్టర్ కూడా చెప్పారని, కానీ ఇంతవరకు ఉద్యోగం ఇవ్వకపోగా స్పందన అర్జీని వెనక్కి తీసుకోమని చెప్పి అది కూడా రద్దు చేసుకుంటే ఉద్యోగం ఇస్తామని చెప్పడంతో వారు చెప్పినట్లే రద్దు చేసుకున్నా ఇంతవరకు ఇవ్వలేదని, ఈ విషయంలో సంబంధిత అధికారులు జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని మీడియా ద్వారా విన్నవించుకున్నారు. ఈ విషయం రాష్ట్ర అధికారుల దృష్టికి వెళ్లటం జరుగుతుందని, ఈ విషయంలో ఎడ్లూరి సుహాసినికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నట్లు తెలియజేశారు.
నా పేరు సుహాసిని. నా భర్త గత 15 సంవత్సరాల నుంచి మార్కెట్ యార్డ్లో జాబ్ చేస్తున్నాడు. గత 5 నెలల కిందట మరణించాడు హార్ట్ స్ట్రోక్తో. అధికారులు మేము వాళ్ళకి చెప్పాము, అధికారులు వచ్చారు, మా ఇంటికి వచ్చి సంతకాలు పెట్టించుకొని వెళ్ళారు వైట్ పేపర్ మీద. మాకు మళ్ళీ స్పందనకి లెటర్ పెట్టాను. లెటర్ పెట్టినా మేమమ్మ మా ఇంటికి వచ్చి మేము ఇస్తాము మీకు అని చెప్పి మా చేత మళ్ళీ సైన్ చేయించుకొని వెళ్ళారు. 5 నెలలు అవుతుంది, ఇంతవరకు మాకు ఏ రెస్పాన్స్ లేదు. మేమేమో ఏఎంసీ తరపు చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. మాకు ఏ ఆదరణ లేదు, ఏ ఉపాధి లేదు. మాకు ఒక కుమారుడు ఉన్నాడు, నాకు 14 సంవత్సరాలు. అందుకని కొద్దిగా నా యందు దయ ఉంచి ఆయన పోస్ట్ ఇప్పించాల్సిందిగా కోరుచున్నాను. కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళాను నేను. కలెక్టర్ ఆఫీస్ స్పందన అర్జీ పెట్టాను. ఏఎంసీ వాళ్ళు నా కాడికి వచ్చారు. సెక్రటరీ గారు వచ్చి అమ్మ మీకు ఇస్తాము 2 నెలల్లో, మీరు విత్డ్రా చేసుకోమని నాకు చెప్పారు. సరే నేను విత్డ్రా అంటే ఇస్తారు కదా అని నేను 2 నెలలు టైం ఇచ్చారు, ఇస్తామమ్మా అని. సరే సంతకం పెట్టారు, సంతకం పెట్టించుకొని వెళ్ళిపోయారు. మాకు ఎటువంటి కాగితాలు కూడా ఇవ్వలేదు. ఇంక మాకైతే జాబు వేరే వాళ్ళకి ఇస్తున్నారని తెలిసింది. చైర్మన్ అక్కడి నుంచి తిరుగుతున్నారు. మేము కూడా ఆఫీస్ చుట్టూ చాలాసార్లు తిరిగాము, వాళ్ళు ఏ స్పందన లేదు. అందుకని మా యందు దయ ఉంచి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఏఎంసీ చైర్మన్ ఆనందరావు సార్కి కూడా మేము లెటర్ ఇచ్చాము. నిన్న కూడా మాట్లాడాము. మాకు ఆయన నెలకి ఇస్తానమ్మా అంటున్నారు. వేరే వాళ్ళకి ఆ డబ్బులు తీసుకున్నారని కూడా మాకు తెలిసింది. కానీ నా యందు దయ ఉంచి అధికారులు నాకు సాయం చేయాలని కోరుచున్నాను.